హాయ్ అండి. నా ఈరోజు మనం కృష్ణా వెస్టర్న్ మెయిన్ కెనాల్ చూద్దాము. ఇది ప్రకాశం బ్యారేజ్ రైట్ సైడ్ ఉండే కెనాల్ అండి. ప్రకాశం బ్యారేజ్కి టూ కెనాల్స్ ఉంటాయి. ఒకటి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, దానికి కృష్ణా ఈస్టర్న్ మెయిన్ కెనాల్ అంటారు. ఇది రైట్ సైడ్ ఉండే కెనాల్, దీన్ని కృష్ణా వెస్టర్న్ మెయిన్ కెనాల్ అంటారు. ఇది ప్రకాశం బ్యారేజ్ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి దుగ్గిరాల వరకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ దాకా ట్రావెల్ చేసి అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో ఇది ఉండవల్లి బ్రిడ్జ్. తాడేపల్లి ఉండవల్లి ట్రావెల్ చేసే వాళ్ళకి బ్రిడ్జ్ ఐడియా ఉంటుంది. సో ఇది స్క్యూ బ్రిడ్జ్ అన్నమాట. సో ఇది మొత్తం తాడేపల్లి ఏరియా. సో ఉండవల్లి, తాడేపల్లి, సీతానగరం ఈ ఏరియాస్ అన్నీ ఇక్కడ కవర్ అవుతాయి. ఒకప్పుడు దీన్ని బ్రిటిషర్స్ టైంలో నావిగేషన్ పర్పస్ యూస్ చేసేవాళ్ళు, అలాగే గూడ్స్ ట్రావెలింగ్కి యూస్ చేసేవాళ్ళు. యాక్చువల్గా ఇది కాకినాడ నుండి స్టార్ట్ అవుతుంది అండ్ చెన్నై పోర్ట్ వరకు వెళ్ళేది అని హిస్టరీలో చెప్తారు. మనకి ఇక్కడ విజయవాడ సీతానగరం దగ్గర స్టార్ట్ అవుతుంది, అలాగే దుగ్గిరాల లాక్స్ దగ్గర ఎండ్ అవుతుంది అన్నమాట. దీన్ని బకింగ్హామ్ కెనాల్ అనేవాళ్ళు. ప్రజెంట్ ఇప్పుడు కృష్ణా వెస్టర్న్ మెయిన్ కెనాల్ అని పిలుస్తున్నారు. యాక్చువల్గా ఇదే కెనాల్ మనకి ఇండియన్ వాటర్ వేస్ని ప్రపోజ్ చేసింది గవర్నమెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో. సో అందులో మనకి ఈ కృష్ణా వెస్టర్న్ మెయిన్ కెనాల్ వచ్చేసేసి వాటర్ వే ఫోర్ కింద అలాట్ అయి ఉంది. ఇంకా దాని వర్క్ అనేది స్టిల్ ఇన్ ప్రాసెస్. ఇదేంటంటే తాడేపల్లి, కుంచన్పల్లి, మంగళగిరి, రేవేంద్రపాడు, దుగ్గిరాల ఈ విలేజెస్ అన్నీ కవర్ అవుతాయి. అండ్ ఇది ఎంటైర్గా మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఉంది. ఇది ఒక మంచి టూరిస్ట్ స్పాట్ అవుతుందండి. దీంట్లో గవర్నమెంట్ ఇంకొంచెం దీన్ని ఇంప్రూవ్ చేయడానికి, టూరిస్ట్ స్పాట్గా ఇంప్రూవ్ చేయడానికి ఏమైనా డెసిషన్స్ తీసుకుంటే, దీని మీద వర్కౌట్ చేస్తే చాలా మంచి టూరిస్ట్ స్పాట్గా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న అపార్ట్మెంట్ వచ్చేసేసి ఇది కొలనుకొండ దగ్గర ఉంటుంది.
Jayabheri apartments, yes Jayabheri apartments అండి, అవి లెఫ్ట్లో ఉంది. సో ఇది చాలా పీస్ఫుల్గా, అంటే విజయవాడ పక్కనే జస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఆ డిస్టెన్స్ మొత్తం ఇలానే ఉంటుంది, నేచర్కి చాలా దగ్గరగా. మనం ఎక్కువ కేరళలోనే టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి అనుకుంటాం, కానీ మన ఆంధ్రాలో కూడా that Vijayawada Amaravati ఏరియాలో ఇది చాలా మంచి అండ్ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ టు వాచ్. ఇది డ్రోన్ కెమెరాతో షూట్ చేసిన వీడియో అండి. చాలా బాగుంటుంది కెనాల్ అయితే, చాలా పెద్దది మెయిన్ కెనాల్ యాక్చువల్గా. ఈ కెనాల్ నుండే త్రీ డిస్ట్రిక్ట్స్కి వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతాయి. Guntur district, Bapatla, Chirala. I mean Chirala is nothing but Prakasam district. Three డిస్ట్రిక్ట్స్కి water distribute అవుతుంది, both irrigation water and drinking water. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, అది వచ్చేసేసి లాక్, రేవేంద్రపాడు లాక్ అంటారు. అక్కడి నుంచి రేపల్లె కెనాల్ స్టార్ట్ అవుతుంది. సో అక్కడి నుంచి రేపల్లె అడవిపాలెం లాకుల దాకా కెనాల్ అనేది వాటర్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న బ్రిడ్జ్ వచ్చేసేసి రేవేంద్రపాడు ఫుట్ బ్రిడ్జ్ అంటారు. సో నార్మల్ పీపుల్ కెనాల్ ఒక వైపు నుండి ఇంకొక వైపుకి వెళ్ళాలి అనుకుంటే ఆ ఫుట్ బ్రిడ్జ్ని యూజ్ చేస్తారు. రేవేంద్రపాడు లాకులు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అసలు ఇది నేచర్ లవర్ అనేవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు అక్కడికి వెళ్తే. చాలా beautiful place. So throughout the canal both the banks, left bank right bank మంచి వెజిటేషన్, పెద్ద పెద్ద ట్రీస్ ఉంటాయి, గ్రీనరీ చాలా బాగుంటుంది. మనకి ప్రశాంతంగా నేచర్ వైబ్ అనేది బాగుంటుంది. ఇది ఇది ఎండ్ పాయింట్ అండి ఈ కెనాల్, మెయిన్ కెనాల్కి దుగ్గిరాల లాక్స్. ఈ లాక్ దగ్గర ఇది డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది మొత్తం మెయిన్ కెనాల్ వచ్చేసి. ఇక్కడ మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది పార్టీషన్. ఆ రైట్ సైడ్ దగ్గర కొమ్మమూరు కెనాల్ అని స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళు ఇక్కడ వర్క్ చేసిన లాక్ సూపరింటెండెంట్ గారు, ఒకప్పటి టీజీ గారు అండ్ ఐజీ గారు.
ఇది కొమ్మమూరు కెనాల్ అండి. సో ఇప్పటి వరకు మెయిన్ కెనాల్గా వచ్చిన కెనాల్ ఏదైతే ఉందో అది దుగ్గిరాల లాక్స్ దగ్గర కొమ్మమూరు కెనాల్గా డైవర్ట్ అవుతుంది. సో ఇవి మొత్తం ఇదంతా బ్రిటిషర్స్ కన్స్ట్రక్షన్ అండి. మనం ఓన్లీ మెయింటెనెన్స్ కంటిన్యూ చేస్తున్నాము. సో ఇది కొమ్మమూరు కెనాల్ అనమాట. ఈ కొమ్మమూరు కెనాల్ ప్రత్యేకత ఏంటంటే ఇది hundred ki more than hundred kilometers travel చేస్తుంది. ఇది Guntur district, Bapatla district and Prakasam district three డిస్ట్రిక్ట్స్కి drinking water and irrigation water రెండు సప్లై చేస్తుంది. సో చాలా అంటే దీన్ని కూడా బకింగ్హామ్ కెనాల్లో వన్ ఆఫ్ the part ఇది. బోత్ నావిగేషన్కి అండ్ ఇరిగేషన్ అండ్ వాటర్ డిస్ట్రిబ్యూషన్కి అన్నిటికీ యూస్ చేసేవాళ్ళు. ఇది రైల్వే బ్రిడ్జ్ అనమాట. సో ఇక్కడతోటి మెయిన్ కెనాల్ అంటే ఇది ఎండ్ అవుతుంది, బట్ స్టిల్ ఇంకా ఉంది టిల్.